విద్యాబోధన ఎలా ఉందంటూ సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విద్యార్థులను ఆరా తీశారు. ఉపాధ్యాయులు పాఠాలు ఎలా చెప్తున్నారు, సౌకర్యాలన్నీ ఉన్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. 45వ డివిజన్ ఇందిరానగర్ జమునా మున్సిపల్ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు వాసు. విద్యార్థుల కోసం తీసుకువచ్చిన మధ్యాహ్న భోజన పథకం నాణ్యతను పరిశీలించి రుచి చూశారు. అలాగే విద్యార్థుల కోసం సదరు పాఠశాలలో గతంలో ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంటును పరిశీలించి మంచినీరు వస్తున్న తీరును చూశారు. 4 సెక్షన్లలో ఉన్న 10వ తరగతి విద్యార్థుల వద్దకు వెళ్లి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఉపాధ్యాయులు పాఠాలు సక్రమంగా చెబుతున్నారా లేదా, పాఠశాలలో కావలసిన మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేదా తదితర అంశాలపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఇక్కడ ఎవరైనా ఆకతాయిలు ఏడిపిస్తున్నారా అని విద్యార్థులను అడిగి, ఎవరైనా ఆకతాయిలు అసభ్యకరంగా ప్రవర్తిస్తే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలంటూ సూచించి ధైర్యం చెప్పారు. ఉమాకోటిలింగేశ్వర స్వామి ఆలయం చైర్మన్ కొయ్యల రమణ, నగర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మొకమాటి సత్యనారాయణ, ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రన్నింగ్లో ఉందా ఆర్ఓ ప్లాంట్?
లేదు.
ఉందండి, రన్నింగ్లో.
ఇది రన్నింగ్లో ఉంది సార్. అప్పుడు ఇది కూడా
కలిసిపోయి ఉంటుంది సార్.
అది వేస్తాం సార్, కలపాలి సార్. బాగానే ఉంది, రుచిగానే ఉంది సార్, కలపాలి సార్.
కొద్ది కలిపి ఆ వేడి మీద గెడ్లు అయిపోతాయి, కొద్దిగా మూతలు తెరిచి ఉంచాలి. ఏం కూరలు
ఓకే.
అంటే సార్, ఇది ఒకటే క్లాసే, రెండు క్లాసులు, 10th class.
కానీ 10th
10th ఏ సెక్షన్ అండి?
వీళ్ళ సెక్షన్ ఏంటంటే ఏ సెక్షన్ అంటే, ఏ సెక్షన్ అంటే కొంచెం బాగా చదువుకునే వాళ్ళ, లేకపోతే పేర్లు?
బాగా చదివాను.
పేర్ల ద్వారానే ఏ సెక్షన్ అండి.
ఏ సెక్షన్ అండి?
మాటలు వినాలి, టీచర్స్ మాటలు వినాలి, అందరి మాట వినాలి. బాగా క్లాసెస్ వినండి, తల్లిదండ్రుల మాట వినాలి, టీచర్స్ మాట వినాలి. అలాగే ఇక్కడ ఆకతాయిలు ఉంటారు, వాళ్ళతో స్నేహం చేయకూడదు అస్సలు. మీకు ఇక్కడ ఏమన్నా ఈ టీజింగ్ అలాగైనా ఉంటుందా? తగ్గిందా? అసలు ఏమీ లేదు, మీ జోలికి రావట్లేదు ఎవరు. స్ట్రాంగ్గా ఉండండి, ఏదన్నా చెప్పాలి.
మొత్తం స్ట్రెంత్ అంటే ఎంత సార్? మొత్తం టోటల్
645
640.
10th ఎంత? Okay, be confident. ఎక్కడైనా ఉన్నా ధైర్యంగా చెప్పాలి, టీచర్స్కి చెప్పాలి, తల్లిదండ్రులకి చెప్పాలి, భయపడుతూ ఉండకూడదు.